హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈరోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ షాప్కి ఎవరైనా నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే నిర్మలా సిల్క్స్ షాప్ నుండి లేటెస్ట్ వీడియోస్ అన్నీ మనకి వస్తాయి. సో ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మంది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రామరావు గుడివాడ స్ట్రీట్ లో మన షాప్ అండి. ఒకవేళ మీరు ఎవరు రావాలని స్క్రీన్ మీ నంబర్ని సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ శారీస్ ఏంటండి?
ఈ రోజు వీడియోలో మంచి పట్టు శారీస్ వచ్చిందండి. హై క్లాస్ క్వాలిటీ రుద్రాణి పట్టుని కొత్తగా వచ్చింది మేడం.
రుద్రాణి పట్టు.
కలంకారీ స్టైల్ వచ్చి ఈ పళ్ళు వస్తుంది మేడం.
ఓకే,
శారీ మొత్తం టాప్ క్లాస్ శారీ వస్తుంది మేడం. చాలా అంటే చాలా క్లాస్. దీంట్లో ఏంటంటే multi colours silver gold weavings వస్తాయి.
సూపర్ అండి.
మల్టీ కలర్ లో కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది మేడం. లైట్ వెయిట్ అండి. ఫ్యాబ్రిక్ అనేది ఒక ఐదు వందల గ్రాముల కన్నా ఎక్కువ ఉండదు మేడం. చూడండి మొత్తం శారీ వచ్చి ఇది కచ్చింగ్ పాయింట్ వస్తుంది మేడం.
ఓకే,
ఇది వచ్చి బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చి ఇది వస్తుందండి.
ఎంత పడుతుందండి?
ఇవన్నీ మనం ఎయిట్ నైన్టీ నైన్ నుంచి నైన్ హండ్రెడ్ రూపీస్ అమ్మిన క్వాలిటీ అండి. బట్ ఇప్పుడు అంటే మనకి లిమిటెడ్ గా రంగులు వచ్చినాయి. రంగులు అనేది చాలా లిమిటెడ్ వచ్చినాయి. దానివల్ల మనం ఓన్లీ వన్ డే ఆఫర్ కింద ఇస్తాం మేడం. ఏ శారీనా తీసుకోండి, కేవలం అంటే కేవలం నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు అండి.
Four forty nine,
Only four forty nine. మీరు శారీస్కి అయితే సూపర్గా ఉంటుంది ఎంఆర్ సీజన్ టైంలో. లేకపోతే లాంగ్ ఫ్రాక్స్ కూడా చాలా బాగుంటుందండి. కలర్ చార్ట్ చూపిస్తాను చూడండి, చాలా బాగుంటాయండి. టోటల్ గా రెండు డిజైన్స్ వస్తాయి. స్టాక్ మాత్రం చాలా లిమిటెడ్ అండి. ఫస్ట్ ఎవరు వస్తారు వాళ్ళకి, ఎందుకంటే ఇవన్నీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ క్వాలిటీ అండి, తక్కువ రకం క్వాలిటీ కావాలి. థర్డ్ కలర్,
ఏదైనా ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్ అండి. రుద్రాణి పట్టు శారీస్ అన్నమాట. కలర్స్ అయితే సో చక్కగా డిస్ప్లే చేస్తున్నారు, చూసుకోండి. నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీయండి, సెండ్ చేసినట్లయితే కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి.
ఇదేమో ఫస్ట్ డిజైన్ అండి. దీంట్లోనే కొద్దిగా దగ్గర దగ్గరగా ఇంకో డిజైన్ వస్తుంది. కొద్దిగా ఒక డిజైన్ చూపిస్తే కలర్ చార్ట్ సేమ్ అదే వస్తుంది.
ఈ డిజైన్ వస్తుంది చూడండి చూడండి కొద్దిగా పెద్ద
పీకాక్స్
పీకాక్స్ వస్తాయి. సో దానివల్ల ఈ రేట్ మాత్రం ఒకటే అండి, బట్ క్వాలిటీ మాత్రం నంబర్ వన్ క్వాలిటీ అండి. ఏదైనా four Forty nine.
four forty nine.
ఇది వచ్చి డోలా శారీ మేడం.
ఓకే
వచ్చి పళ్ళు వస్తుంది మేడం. శారీ మొత్తం బాగుంటుంది మేడం. అయితే ఏంది, శారీకి లైట్గా ఏదైనా మిస్ప్రింట్ రావచ్చు, రాకపోవచ్చు. అందువల్ల మనం ఇచ్చే స్పెషల్ రేట్ మేడం, ఇది మన బ్లౌజ్కి మిస్ప్రింట్ వచ్చింది.
ఓకే
ఏవైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం తొమ్మిది వందలకి నాలుగు ఇస్తున్నామండి.
తొమ్మిది వందలకి నాలుగు చీరలు.
ఎస్ మేడం, డిజైన్స్ అనేది రకరకాలు వస్తున్నాయి. స్మాల్ మిస్ప్రింట్ ఆర్ డ్యామేజ్ చిన్నది ఏమైనా రావచ్చు, రాకపోవచ్చు, ముందు చెప్పేస్తాం. బట్ రేట్ మాత్రం మీకు ఆరు వందల యాభై రూపాయలు. చీర మాత్రం చాలా పెద్దగా ఉంటాయండి. అసలు చిన్నగానే ఏ చీర రాదండి, చీర మాత్రం చాలా పెద్దగా వస్తాయి. ఇందులో డిజైన్స్ అనేవి చాలా వస్తాయి మేడం.
తొమ్మిది వందలకి నాలుగు. ఇదైతే మంచి షైనింగ్ కూడా ఉంది ఈ శారీ, బాగుంది. Four sarees nine hundred rupees అండి. Nirmala Silks Vijayawada one town. So single sari కూడా కొరియర్ చేస్తారండి. నియర్ బై ఉన్న వాళ్ళు తప్పకుండా రండి. Four sarees nine hundred. Damages లేవు కానీ ఓన్లీ మిస్ప్రింట్.
మిస్ప్రింట్స్ వస్తాయి మేడం. దానిలో తొమ్మిది వందలు నాలుగు ఇస్తాం మేడం. ఇంకా డిజైన్స్ వస్తాయి, షాప్ విజిట్ చేయండి మేడం. దీనిలో డిజైన్స్ మాత్రం చాలా వస్తాయి మేడం. కాటన్ శారీస్ మేడం, మంచి కడి ప్రింట్ శారీస్ అండి.
ఓకే, కాటన్ శారీస్ అండి, విత్ బ్లౌజ్ అండి.
కంప్లీట్ గా విత్ బ్లౌజ్ అండి. వన్ ఏంటంటే మనం హోల్సేల్ బేసిక్ యాక్చువల్ రేట్ వచ్చి నాలుగు యాభై ఉంటాయి మేడం ఇవన్నీ. అటువంటిది మనం ఇచ్చే special rate madam, ten colours వస్తాయి. ఒక శారీ ఓపెన్ చేసి చూపిద్దాం.
ఓకే,
ప్యూర్ కాటన్ అండి, ప్యూర్ ప్యూర్ కాటన్. పళ్ళు కూడా చూపిస్తుంది, జాకెట్ అండి. ఇది పళ్ళు మేడం.
పళ్ళు. ఓకే,
ఇవన్నీ నాలుగు వందల యాభై రూపాయల క్వాలిటీ మేడం. బట్ మన ఏంటంటే ఇప్పుడు ఆఫర్లు వచ్చింది, కేవలం వెయ్యికి మూడు ఇస్తున్నాం మేడం.
థౌజండ్కి త్రీ శారీస్.
పది రంగులు వస్తాయి. సింగిల్ మాత్రం మూడు వందల యాభై పడతాయండి. కాటన్ శారీలో హోల్సేల్ కి రీటైల్ కి పెద్ద తేడా ఏమి రాదండి. ఓన్లీ ఓన్లీ ఫైవ్ పర్సెంట్ తేడా వస్తుంది, ఎక్కువ తేడా అనేది వీటిలో రావండి. సో మీకు సింగిల్ గానే ఇస్తాం, కొరియర్ కూడా చేస్తాం చక్కగా. పది రంగులు వస్తాయండి.
టెన్ కలర్స్ అండి. శారీ అండి. ఇట్లా కలర్స్ వస్తాయి. ఫస్ట్ శారీ అనేది మీకు బ్లాక్ చూపిస్తాను, ఎందుకంటే లుకింగ్ గా బ్లాక్ శారీ చాలా బాగుంటుందండి. శారీ మొత్తం ప్లెయిన్ వచ్చి ఇలా మగ్గం బ్లౌజ్ ఇస్తాను చక్కగా.
వావ్,
క్లాత్ అనేది ప్యూర్ జార్జెట్ అండి. ఇవన్నీ సిక్స్ ఫిఫ్టీ ఆ సెవెన్ ఫిఫ్టీ ఆ రేంజ్ క్వాలిటీ అండి. ఇవి కూడా మనం స్పెషల్ రేంజ్ కి తెప్పించాం మేడం. ఓన్లీ ఏవైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం ఐదు వందల యాభై రూపాయలు అండి. చూడండి వీటిలో కలర్స్, ఇది వైన్ కలర్ అండి, ఇది వచ్చి గ్రీన్ కలర్ అండి,
ఫైవ్ ఫిఫ్టీ, ఐదు వందల యాభై రూపాయలు పడుతుందండి. చక్కగా బ్లౌజ్ అయితే పర్ల్ వర్క్ లాగా వచ్చేసింది.
Rama green, royal blue, cherry colour. Total six colours అండి. ఏవైనా తీసుకొచ్చిన ఐదు యాభై. ఇలా సెట్ సెట్ తీసుకునే వాళ్ళకి మనం ఇంకా స్పెషల్ రేట్ ఇస్తామండి. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్కి ఇస్తామండి కేవలం. నెక్స్ట్ ఫ్యాన్సీ పట్టు శారీస్ అండి. ఈ పళ్ళు వచ్చి బ్లౌజ్ అండి. ఇది
ఓకే,
మొత్తం సిల్వర్ జరీ వచ్చి బార్డర్ వస్తుంది మేడం. మీకు ఇంత ఛాన్స్ ఎట్లా ఎక్కడ దొరకండి ఇలాంటిది. ఫైనల్ ఫైనల్ ఆఫర్స్ ఇస్తామండి. ఏ శారీస్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం టూ నైన్టీ నైన్కి ఇస్తాం madam.
Two ninety nine,
Only two ninety nine madam. Colour designs చాలా వస్తాయి చూడండి.
టూ నైన్టీ నైన్ రూపీస్ అండి. స్టాక్ ఎన్ని రోజులు ఉండొచ్చండి?
Only one day madam, only one. పక్కనే కిందనే
One day only. Okay, ఇక వీటిలో కలర్స్ డిజైన్స్ అండి, అంటే డిఫరెంట్ డిజైన్స్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అన్నమాట. అట్లా ఒక డిజైన్ చూసి దాంట్లో కలర్స్ కావాలి అట్లా ఏం లేదండి. ఈ వీడియోలో చూపించేవే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని వాళ్ళకి సెండ్ చేస్తేనే బుక్ చేస్తారన్నమాట ఆర్డర్ అనేది. నియర్ బై ఉంటే చక్కగా విజిట్ చేయండి.
మా కింద నెట్ మా కింద కింద నెట్ కింద
వీటిల్లోనే నారాయణపేట అండి, భలే ఉందండి అసలు ఇప్పుడు మాత్రం సూపర్, అసలు పర్ఫెక్ట్.
అమ్మవారికి పెట్టడానికి చాలా బాగుంటుంది.
రెడ్
ఫోర్ శారీస్ తీసుకునే వాళ్ళకి ఇంకా బ్రహ్మాండం ఆఫర్ ఇస్తామండి. కేవలం వెయ్యికి నాలుగు ఇస్తామండి.
వెయ్యికి నాలుగు,
ఫోర్ శారీస్ తీసుకునే వాళ్ళకి వెయ్యికి నాలుగు. కలర్స్ డిజైన్స్ చాలా వస్తాయండి.
Two ninety nine.
Yes madam, single అయితే two ninety nine, four saris తీసుకునే వాళ్ళకి వెయ్యికి నాలుగు అండి.
ఇక వీటిల్లో అనదర్ డిజైన్స్ అన్నమాట. ఇవన్నీ చూస్తున్నారు కదండి. ఏదైనా two nine ninety nine rupees, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది అనమాట. మంచి మంచి శారీస్ కూడా ఉన్నాయండి వీటిల్లో. కొరియర్ కూడా ఉందండి. అండ్ ఫోర్ శారీస్ అబోవ్ తీసుకుంటే మాత్రం థౌజండ్ కి ఫోర్.
థౌజండ్కి ఫోర్ అండి.
సింగిల్ శారీ అయితే టూ నైన్టీ నైన్. మంచి మంచి కలర్స్ డిజైన్స్ వచ్చాయండి. ఈ offer only one day offer కింద అయితే పెట్టారండి. సో మీరు చూసిన వెంటనే రావాలి, లేకపోతే ఆర్డర్ ని ప్లేస్ చేసుకోవచ్చు. చక్కగా కస్టమైజేషన్ పర్పస్ కి కూడా యూజ్ చేయొచ్చండి ఇవైతే.
చాలా బాగుంటుంది. బ్లౌజ్ అండి ఇది, పళ్ళు అండి, శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇది కాస్ట్.
వావ్, కొన్ని అయితే కస్టమైజేషన్ కి భలే ఉంటాయండి చక్కగా. టూ నైన్టీ నైన్ రూపీస్ పడుతుంది శారీ అయితే. ఫోర్ శారీస్ తీసుకోవాలి అనుకుంటే థౌసండ్ కి ఇచ్చేస్తున్నారండి. నాలుగు చీరలు వెయ్యి రూపాయలు ఓన్లీ.
ఇవన్నీ డిజైన్స్ అండి.
ఓకే,
డిజైనర్ శారీస్ అండి. ప్లెయిన్ శారీ వచ్చి డిజైనర్ బ్లౌజ్.
ఓకే, కొత్త ఐటమ్ సూపర్ అండి. ప్లెయిన్ శారీకి డిజైన్. ఇప్పుడు పర్ఫెక్ట్ శ్రావణ శుక్రవారానికి కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కి సూపర్ అండి. వరలక్ష్మి వ్రతం రోజు
సిక్స్ కలర్స్ వస్తాయండి, బ్యూటిఫుల్ కలర్స్,
సూపర్ ఉంటుంది అసలు యంగ్స్టర్స్ అయితే. కలర్స్ కూడా డ్యూయల్ షేడ్ కదండి.
డ్యూయల్ షేడ్స్ అండి. రేంజ్ కూడా చాలా చక్కటి రేంజ్ వచ్చామండి. ఏ సైజ్ తీసుకుంది విత్ బాక్స్ అండి, వెయ్యికి నాలుగు అండి.
Thousand four.
Yes madam, thousand కి ఫోర్, చాలా చక్కగా ఉంటాయి.
బ్లాక్ విత్ గ్రే కూడా ఉంది.
వెయ్యికి నాలుగు అండి. డోలా సిల్క్ శారీస్ అండి.
ఓకే,
ఇట్లా ప్యూర్ డోలా లెనిన్ శారీస్, అన్ని ఫ్యాన్సీ రకాల శారీస్ వస్తాయండి. చాలా చక్కగా ఉన్న క్వాలిటీలు అండి. ఇవన్నీ ఆరు వందల ఆరు యాభై అమ్మిన క్వాలిటీ అండి. ఇప్పుడు బట్ మనం ఇంకా స్పెషల్ రేంజ్ ఇస్తాం మేడం. ఏ శారీస్ అయినా తీసుకోండి, కేవలం అంటే పదకొండు వందలకి మూడు ఇస్తాం మేడం.
పదకొండు వందలకి మూడు.
హైయెస్ట్ క్వాలిటీ బ్రాసో అండి, చాలా చక్కగా ఉంటుందండి.
సూపర్ అండి.
చాలా చక్కగా ఉన్నాయి క్వాలిటీ అండి అన్ని.
Three sarees eleven hundred rupees అండి ఓన్లీ. వీటిలో అన్ని మిక్స్ అనమాట. ఇది చూసారా, violet and light yellow colour super. Black కి మల్టీ కలర్, ఇది కూడా మల్టీ కలర్ అండి. చక్కగా డైయింగ్ ప్రింట్ లాగా వచ్చేసింది.
కింద కలర్స్
సూపర్ కలర్స్ ఉన్నాయండి, అసలు మిస్ అవ్వద్దు. సింగిల్ శారీ కూడా కొరియర్ ఉందండి. నియర్ బై ఉంటే రండి. డాన్సింగ్ డాల్స్ వచ్చినాయి అనమాట. ఈ శారీ అయితే navy blue with red brick shade లో వచ్చిందండి. ఇది లైట్ క్రష్ లాగా అనిపిస్తుంది. ఇది కూడా వీటిల్లో కొన్ని శారీస్ అయితే మనకి కస్టమైజేషన్ పర్పస్ కి కూడా యూజ్ చేయొచ్చండి. మంచి కాస్ట్లీ శారీస్ కూడా ఉన్నాయన్నమాట.
Organza, Kalamkari print, dola, fancy, linen,
wow, మంచి మంచి శారీస్ అండి.
చాలా డిజైన్స్ వస్తాయి.
ఆఫర్ అయితే మళ్ళీ రాదండి. మీరు చూసిన వెంటనే ఆర్డర్ని ప్లేస్ చేయాలి. లేదు షాప్కి వచ్చేస్తామంటే డైరెక్ట్ గా విజిట్ చేయొచ్చండి. ఎంతసేపు ఉంటుంది, ఎన్ని రోజులు ఉంటుంది అని కూడా తెలియదండి. చాలా తక్కువ ప్రైస్లు కాబట్టి ఫాస్ట్ మూవింగ్ అయిపోతుంది అనమాట.
కింద ఉన్నాయి కదా.
ఇక ఇవన్నీ ఓకే
డిజైన్స్ అండి. ఏమైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం పదకొండు వందల మూడు అండి.
ఓకే
ప్యూర్ ఒరిజినల్ కంచి పట్టు అండి.
ఓకే వావ్, మంచి రెడ్ ఓపెన్ చేస్తున్నారు. బ్లూ బ్లౌజ్, పళ్ళు, శారీ మొత్తం
శారీ మొత్తం హెవీ వచ్చి బ్లౌజ్ అండి. ఇవన్నీ ఏడు వేలు ఎనిమిది వేలు ఆ రేంజ్ క్వాలిటీ చూపిస్తామండి మీకు. ఇప్పుడు మనం చాలా స్పెషల్ రేంజ్ తెప్పించాం మేడం. ఏ శారీని తీసుకున్నాను కేవలం అంటే కేవలం రెండు వేల నాలుగు వందల యాభై రూపాయలకి ఇస్తాం madam.
Two thousand four fifty.
Yes madam, two thousand four ఫిఫ్టీలో సూపర్ శారీ అండి ఇవన్నీ.
సో అన్ని బిగ్ బిగ్ బోర్డర్స్ అండి. చూస్తున్నారు కదండి, మొత్తం కూడా రెండు వేల నాలుగు వందల యాభై రూపాయలు పడుతుందండి. ప్యూర్ కంచి పట్టు శారీస్, బిగ్ బోర్డర్స్ ఉన్నాయి అండ్ మీడియం బోర్డర్స్ కూడా ఉన్నాయి. నచ్చిన వెంటనే తీసుకోండి, ఆర్డర్ని కూడా ప్లేస్ చేయొచ్చు. ఇదైతే లైట్ క్రీమ్ కలర్ కి పింక్ బోర్డర్ అండి, సూపర్ ఉంది. మీకు వీడియోలో కంటే కూడా ఒరిజినల్ గా శారీ లుక్ అయితే మంచి షైనింగ్ అనిపిస్తుందండి. వీడియోలో కొంచెం సిమిలర్ గా ఉందంతే.
కలర్స్ డిజైన్స్ చాలా వస్తాయండి.
Nirmala silks one town Vijayawada, రెండు వేల నాలుగు వందల యాభై రూపాయలు కంచిపట్టు శారీ అండి. సూపర్. హాఫ్ శారీ ఫంక్షన్ కైనా తీసుకోవచ్చండి ఇవి. లాంగ్ లెహంగా సెట్స్, లంగావోని sets, English shades కూడా ఉన్నాయండి వీటిల్లో.
English colour,
ఓకే.
ఇవన్నీ డిజైన్స్.
మంచి మంచి లైట్ షేడ్స్ కూడా ఉన్నాయి, డార్క్ కూడా. ఏవైనా రెండు వేల నాలుగు వందల యాభై రూపాయలు.
యాభై రూపాయలు.